రామ చిలుకను పెంచడం ఉంచడం శుభమా అశుభమా? వాస్తు ప్రకారం ఇంటికి ఉత్తరం లేదా తూర్పు దిశలో రామ చిలుకను ఉంచడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. రామ చిలుకను పంజరంలో ఉంచినట్లయితే అది ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకోండి. పంజరంలో చిలుక సంతోషంగా లేకుంటే ప్రతికూలత పెరుగుతుందని నమ్ముతారు. అంతేకాకుండా ఇంట్లో రామ చిలుక బొమ్మను ఉంచడం కూడా చాలా శ్రేయస్కరం. ఇది జాతకంలో ఉన్న గ్రహ దోషాల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. ఇంట్లోకి రామ చిలుకను తీసుకువచ్చేటప్పుడు దాని పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇలా చేయడం వల్ల చాలా శుభ ఫలితాలు లభిస్తాయని, జీవితంలో ఆనందం కలుగుతుందని నమ్ముతారు. ఇంట్లో చిలుకను ఉంచడం వల్ల రాహుకేతు, శనిగ్రహాల దుష్ప్రభావాలు తగ్గుతాయని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చిలుకను ఇంట్లో ఉంచడం వల్ల వ్యాధులు, దోషాల నుంచి ఉపశమనం లభిస్తుంది. రామ చిలుకను ఉంచుకోవడం వల్ల పిల్లలు చదువుపై ఏకాగ్రత పెంచుతారు. ఇంట్లో చిలుకను ఉంచడం వల్ల భార్యాభర్తల మధ్య అనుబంధం మెరుగుపడుతుంది. రామ చిలుక సంతోషంగా లేని పక్షంలో ఇంట్లో తరచుగా ఇంట్లో ఇబ్బందులు తలెత్తుతాయని నమ్ముతారు. కుటుంబ సభ్యులు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవలసి రావచ్చు. ఇంట్లో గొడవలు జరిగినప్పుడు రామ చిలుక పదే పదే మాట్లాడితే అది కూడా అశుభ సంకేతంగా పరిగణించబడుతుంది.